ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం స్టడీ లేకోకుండా 40 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు స్టడీ లేకోకుండా, ఆలోచన లేకోకుండా అధికారమే పరమావధి అని భావించి అనేకమైనటువంటి అసత్యాలను, అభూత కల్పనలను, వాగ్దానాలను, అమలు కాని అసాధ్యమైనటువంటి వాగ్దానాలను చంద్రబాబు నాయుడు గారు పుంఖాలు పుంఖాలుగా చెప్పేశాడు, అధికారంలోకి వచ్చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు నేను మనవి చేస్తున్న ఎన్నికలకు ముందు కూడా ఏ రోజున కూడా తాను చేయలేనటువంటి అంశాలను చేసేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి కార్యక్రమమే చేయలేదు. మీరు గుర్తుపెట్టుకోండి. ఆయన ఏది చెప్పినా అది చేయగలుగుతామా లేదా అనే దాని మీద స్టడీ చేసి, సత్య శోధన చేసి ఇది చేయగలుగుతామని నిర్ణయించుకున్న తర్వాత మాత్రమే దాన్ని చెప్పి అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నా. అందుకనే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 99% వాగ్దానాలను నెరవేర్చుకొని మేము ఎన్నికల్లోకి వెళ్ళాం. అఫ్ కోర్స్ ఓటమి పాలయ్యాం, అది వేరే అంశం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాలండి అమలు చేస్తున్నారా? ఎందుకు వాయిదాలు వేస్తున్నారు? ఎందుకు ఎగవేస్తున్నారు? ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? మేనిఫెస్టో అన్నారు, షూరిటీ అన్నారు, గ్యారంటీ అన్నారు, సూపర్ 6 అన్నారు. ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చకపోతే ఏంటి అని అడిగితే చొక్కా పట్టుకోండి, కాలర్ పట్టుకోండి అని అన్నారే. చూస్తున్నారు కదా మీరు సోషల్ మీడియాలో, మేము అన్నీ స్టడీ చేసే చేశాం, కాలర్ పట్టుకోండి మాది అవసరమైతే అన్నారు. ఏం పట్టుకోవాలి వాళ్ళు చెప్పమని అడుగుతున్నా. ఆ చెప్పిన పెద్ద మనిషిని వాళ్ళు ఏం పట్టుకోవాలి? 8 మాసాలు అయింది, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు, ఆరకొరగా కుంటి కుంటిగా ఏదో చేస్తున్నామని ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ఎవరు చొక్కా పట్టుకోవాలి, ఎవరి కాలర్ పట్టుకోవాలి, ఎవరి మెడ పట్టుకోవాలి చెప్పమని నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు వివరంగా సుదీర్ఘంగా మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలని, మీరు బుకాయించే బుకాయింపులని వివరంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘంగా చెబితే ఒక్కడ సమాధానం చెప్పడు. ఊరిని చిల్లరమరలుగా మాట్లాడే ప్రయత్నం, ఆయన మంత్రులు నాయకులు కారు కూతలు గుయ్యటం, పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, ఈ ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప వాస్తవాలకు వాస్తవాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేయటం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం వల్ల నేను మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు 10 నుంచి 11 సార్లు మీడియా ముందుకొచ్చి మీడియా ముఖంగా ప్రజలకి తెలియచేసేటటువంటి విషయాలను తెలియచేశారు. ప్రస్తుత ప్రభుత్వాన్ని సూటిగా కొన్ని ప్రశ్నలు కూడా అడిగారు. ఒక్కరోజు ఒక్క ప్రయత్నం కూడా, ఒక్క ప్రశ్నకు సమాధానం కూడా చెప్పాల చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం. ఎంత అన్యాయం అండి! ఏం చెప్తారండి? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు అంటున్నారు. చివరకు చూస్తే మళ్ళీ ఆయనే 6 లక్షల కోట్లని బడ్జెట్లో పెట్టాడు. చెప్పే ప్రచారం వేరు, ప్రాక్టికాలిటీ వేరుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. చాలా చిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మీడియాలో కూడా అడిగారు, దానికి సమాధానమే చెప్పలేదు. రాష్ట్ర ఆదాయం తగ్గిపోయింది, ఇది ఫ్యాక్ట్. టోటల్గా రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం 8 మాసాల్లో తగ్గిపోయింది. తగ్గిపోతే జిఎస్డిపి పెరిగిందని చూపిస్తాడు. అదేంటో ఇది అశాస్త్రీయంగా జిఎస్డిపి పెరిగిందంట, ప్రభుత్వ ఆదాయం ఠపామని తగ్గిపోయింది, జిఎస్డిపినేమో పెరిగిందని చూపిస్తాడు. ఎట్లా పెరిగిద్దా చెప్పబోయే దీనికి సమాధానం, దానికి సమాధానం చెప్పరు. కారు కూతలు కూసి మైక్ ముందుకు వచ్చి కారు కూతలు కూసేటువంటి కార్యక్రమం రాసే పత్రికలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఈనాడు, ఆంధ్రజ్యోతి, అది ఇది ఏదో ఎల్లో మీడియా రాసేస్తున్నారు కదా అని మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, బేసిక్గా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా కూటమి ప్రభుత్వ పెద్దలు, మైక్ ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం చెప్పలేక కారు కూత కూస్తున్నటువంటి వ్యక్తులు, నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి మంత్రులు అడుగుతా ఉన్నా, ఏమండి మా హయాంలో 2.73 లక్షలు, 2,73,00,000 జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికి బటన్ నొక్కి డైరెక్ట్గా వారి అకౌంట్లోకి వేశాం. There is no pilferage, ఎక్కడా కూడా అవినీతి లేదు, పైసా అడిగే ప్రశ్న లేదు, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి వేశాం. అయ్యా మీరు వచ్చారు కదా, చిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 1.45 లక్షలు కోట్లు అప్పు చేశారు. ఎవరు? మన చంద్రబాబు నాయుడు గారు. చేసి ఏం చేసామా? బటన్ నొక్కామా? బటన్ నొక్కి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశామా? ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు చూసారా? సంపద సృష్టిస్తా. బటన్ నొక్కడం ఏంటి, ముసలమ్మ నొక్కింది బటన్కి ముందు పెడితే అన్నాడు. నొక్కు, ముసలోడివే కదా నువ్వు కూడా నొక్కు, బటన్ నొక్కలేవు. పోనీ నువ్వు ముసలోడు అయిపోయావు అనుకో, మీ కుమారుడు చేత నొక్కిచ్చు, అది నొక్కలేవు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2,75,00,000 రూపాయలు పేద ప్రజలకు బటన్ నొక్కి ఇస్తే దాన్ని అవహేళన చేశావు. ఇవాళ బటన్ నొక్కడానికి ఏమో నీ దగ్గర దమ్ము లేదు. ఆర్థికంగా రాష్ట్రం దెబ్బతినిపోయి ఇది ఈ నొక్కలేకపోవడానికి కారణం ఎందుకో తెలుసా అంటే జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు, వ్యవస్థలు నాశనం చేశాడు. ఇలాంటి కుంటి సాకులు, పనికిమాలిన సాకులు చెప్పేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్ప సూటిగా దేనికి సమాధానం చెప్పడే. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ప్రశ్నించాడు, దీనికి ఇది సమాధానం, ఇదిగో లెక్కలివి. అదేమంటే నేను ఐటీలో దిట్ట, నాకు 73 ఏళ్ళు దాటిన ఐటీలో నేను బాగా దిట్ట, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మొన్న ఇటీవలే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు, నీతి ఆయోగ్ రిపోర్ట్ తీసుకున్నాడండి చంద్రబాబు నాయుడు గారు. ఏం చేయాలి నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం 2014-19 మధ్య ఎవరు చంద్రబాబు నాయుడు గారు చేసింది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దాన్ని రెండింటిని పోల్చి చూడవలసినటువంటి అవసరం ఉంటుంది. YSR Congress Party ప్రభుత్వం హయాంలో ఈ మూలధన వ్యయాన్ని ఎంత చేశారని 2014-19 మధ్యకాలంలో మూలధన వ్యయంలో సోషల్ సర్వీసెస్ కింద సగటున 2,437 కోట్లు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టారు 2014-19లో. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అక్షరాల 5,224 కోట్లు ఖర్చు పెట్టాం. మాది గొప్ప అని చెప్తాడు ఆయన. ఆయన మాది గొప్ప అని చెబితే టీవీలని టకటకటక చూపిస్తాయి, ఆయనకు అనుకూలంగా ఉన్నవాళ్ళు పత్రికల్లో ఫ్రంట్ పేజీలు రాసి పారేస్తారు. ఎంత అన్యాయంగా రాస్తారంటే లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి అంట, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాలని. అసలు మిథున్ రెడ్డికి ఏం సంబంధం లిక్కర్ స్కామ్లో? మిథున్ రెడ్డి ఏమన్నా ఎక్సైజ్ మినిస్టర్ చేశాడా? వాళ్ళ ఫాదర్ ఏమన్నా ఎక్సైజ్ మినిస్టర్ చేశాడా? ఆయన ఏమో వేరే శాఖ, మిథున్ రెడ్డి ఏమో పార్లమెంటు సభ్యుడు. ఆయన మీద మిథున్ రెడ్డి లిక్కర్ స్కాము అని ఒక నాటకం నడిపి ఏదో ఒక విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు ఉంటాయి, చూస్తాం కదా మనం. నేను నిప్పు, గాడిద గుడ్డు, వంకాయ పులుసు, నేను కంప్యూటర్లో గొప్ప, అసలు కంప్యూటర్ కనిపెట్టింది నేనే, చెప్పు దీనికి లెక్కలు కంప్యూటర్లో చూసి అన్ని ఆధారాలతో చెప్పు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి సూటిగా, కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అడిగినటువంటి ప్రశ్నలకు ఆధారాలతో సమాధానం చెప్పగలిగినటువంటి దమ్ము మీకుంటే come on, come to the press. ఊరికి పిచ్చివాగుడు వాడి చేత వీళ్ళ చేత వాగించడం కాదు, లెక్కల ప్రకారం చెప్పేటటువంటి దమ్ము మీకు లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అసలు మీకు ఇంకోటి కూడా గుర్తు చేస్తా, ఏమన్నారండి ఉద్యోగస్తులకి 1వ తారీఖున డబ్బులు పడిపోతాయి, జగన్మోహన్ రెడ్డి గారిలా కాదు, 1వ తారీఖు పడిపోతాయి అన్నారు. ఒక నెల పడ్డాయి, ఇప్పుడు పడుతున్నాయా? మొదటి వారంలో 1వ తారీఖున పడే ప్రశ్న లేదు. ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఉన్న ఉద్యోగాలు పీకి పారేశారు. ఏదో పిచ్చి లెక్క పట్టుకుని మొన్న చెబుతున్నాడు ఎవరైనా లోకేష్ గారు, ఏదో 6 లక్షల కోట్లు ఇన్ని ఉద్యోగాలు, ఊరిన కాగితం మీద చెబితే సరికాదు, ప్రాక్టికల్గా ఉండాలి కదా. నేను మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు కొత్తగా ఏం వెళ్ళా ఎక్కడికి, దావోస్కి. చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడల్లా ఎంఓఐలు తీసుకొచ్చాడు, ఈసారి ఎంఓఐలు తీసుకురాలా. అదేమంటే వెళ్ళినప్పుడల్లా ఎంఓఐలు వస్తాయా? అసలు వెళ్ళక ముందే వచ్చేసినాయండి ఎంఓఐలు. అబద్ధం చెప్పడానికైనా సిగ్గుండాలా, అతికేదట్టు ఉండాలా? ఇంతకుముందు చాలాసార్లు దావోస్ వెళ్ళాడు కదా ఆయన, 14 సంవత్సరాలు ఇంతకుముందు ముఖ్యమంత్రి చేసినప్పుడు వెళ్ళినప్పుడల్లా ఎంఓఐలు తీసుకొచ్చేవాడు. ఈసారి ఎంఓఐస్ లేవు. ఏంటంటే అక్కడికి వెళ్ళి రెడ్ బుక్ మాట్లాడితే ఎవడు చేస్తాడు సంతకాలు చెప్పండి, నాకు అర్థం కాలే. అక్కడికి వెళ్ళి రెడ్ బుక్ గురించి మాట్లాడతాడు, అక్కడికి వెళ్ళి ఉప ముఖ్యమంత్రి గురించి మాట్లాడతారు. ఈ యావ తప్ప రాష్ట్రాన్ని బాగు చేయాలని యావే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎక్కడ అధికారంలోకి వస్తాడనేటువంటి భయంతో ఆయన మీద తట్టల తట్టల బురద చల్లేటటువంటి కార్యక్రమం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. నేను ఇవాళ కూడా చెప్తూ ఉన్నా, కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ అబ్బాయికి మీ దగ్గర సిన్సియారిటీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు సూటిగా ఆధారాలతో సమాధానం చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు చెత్త మాట్లాడుకోండి, మాకు అభ్యంతరం లేదు. చెత్త తప్ప ఏం మాట్లాడలే మీరు. మీకు ఇలా చెత్త మాట్లాడితే మీకు తప్పనిసరిగా గుణపాఠం వస్తుంది. మళ్ళీ మిమ్మల్ని చిత్తు చిత్తుగా ప్రజలు ఓడిస్తారు. మీరేదో మేము బ్రహ్మాండమైన స్ట్రైక్ రేటుతో వచ్చాము, జగన్మోహన్ రెడ్డి గారిని 11 సీట్లకు పడగొట్టాము అనేటువంటి ఒక అహంభావంతో ఏమీ చేయకపోయినా ప్రజలు మాకు ఇస్తారు, అమలు చేయకపోయినా హామీలను ప్రజలు మాకు తిరిగి ఇలా కొనసాగిస్తారు అనుకునేటువంటి ఒక అహంభావంతో మీరు ఇవాళ ప్రవర్తన చేస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. మీరు ఎప్పుడు అసత్యాలను వండి వార్చేటటువంటి కార్యక్రమంలోనే మీరున్నారు. మీ రాజకీయ బ్రతుకంతా కూడా అసత్యాలు, అన్యాయాలు, అక్రమాల మీదే నిర్మించుకున్నారు. అది శాశ్వతం కాదని కూడా ఈ సందర్భంగా నేను మీ ద్వారా వారికి తెలియపరుస్తున్నాను. మరొకసారి చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఊరికినే మైక్ దొరికింది కదా అని ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం కాదు, సూటిగా సమాధానం చెప్పే దమ్ముందో లేదో తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘంగా అనేక విషయాల మీద చక్కగా వివరణ ఇచ్చారు, కొన్ని ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలకు దమ్ముంటే సమాధానం చెప్పండి, లేకపోతే మీ పని మీరు చూసుకోండి తప్ప ఏదో చెత్తవాగుడు వాగే కార్యక్రమం దయచేసి ఆ మంత్రివర్గ సభ్యులకి, కారు కూతలు కూస్తున్నటువంటి వ్యక్తులకి కూడా మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నాను.
2.0 పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు పగటి కళ్ళగల్ని అహంకారంతో మాట్లాడుతున్నాడు.
అలా
వచ్చే సీట్లు కూడా రావు, 35 సంవత్సరాలు ఉంటానంటున్నాడు అని అంటున్నాడు.
సరే, ఎవరంటున్నారన్నమాట
మీ దగ్గర పనిచేసిన మా ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు ఇప్పుడు మంత్రి.
అంటే మా దగ్గర పనిచేసిన పార్థసారథి గారు అక్కడికి వెళ్ళి మాట్లాడి ఎక్కువ మార్కులు కాజేయాలని చూస్తున్నాడేమో. ఆయనకి ఎన్నో ర్యాంక్ ఇచ్చారయ్యా, 24 అనుకుంటా. కింద నుంచి సెకండ్ ఇచ్చారు ఆయనకి. ఒకటయ్యా, ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు కొద్దిగా ఓవర్ యాక్షన్ చేయకపోతే చంద్రబాబు నమ్మడు, అందువల్ల చెప్తున్నాడేమో బహుశా నేను అనుకుంటున్నట్టని. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా చాలా స్టడీ చేసి చెప్తారు. చెప్పింది ప్రతి మాట నెరవేర్చుకున్నాడు, ఆల్మోస్ట్ ఆల్ 99%. చంద్రబాబు చెప్పింది ఏది నెరవేర్చలేదు, నెరవేర్చే స్వభావం కాదు. సూపర్ 6 అన్నాడు, సూపర్గా చీట్ చేసి పారేశాడు ప్రజల్ని. అప్పుడు కూడా అంతే, పోయినసారి కూడా ఏం చేశాడు? పోయినసారి మొత్తం రైతు రుణమాఫీ అన్నాడు, ఎగ్గొట్టేశాడు. చంద్రబాబుకు అలవాటు అయిపోయింది. ఈసారి ఇక చంద్రబాబును ప్రజలు నమ్మే పరిస్థితి లేదని నేను నమ్ముతున్నా.
సంక్షేమం కంటే అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాను అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ
అభివృద్ధి వైపు అంటే ఏంటి? గుంటలు పొడవటమా? రోడ్లు గుంటలు పోవటమా అభివృద్ధి అంటే? నాకు అర్థం కాదు, చెప్పండి.
ఆర్ఓబి
లేకపోతే 26 ఏంటంటే
వచ్చింది కదా ఈ గుంటూరు జిల్లా 3 ఆర్ఓ.
ఏమారు వచ్చినాయి అప్ప, నిర్మాణం అవ్వాలిగా. కాగితాల మీద చాలా వస్తాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఆర్ఓబీలు అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిపి చేసే క్రమంలో వస్తాయి. అవి కాదు నేనేది. 26,000 కోట్లు తీసుకొచ్చి అమరావతిని అభివృద్ధి చేస్తా అంట. 26,000 కోట్లు అప్పు తీసుకొచ్చి, విన్నావా? 26,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి రాజధానిని నిర్మిస్తారంట. ఏమో నాకు అర్థం కాల. అసెంబ్లీ లేదు, సెక్రటేరియట్ లేదు, హైకోర్టు లేదు, అన్నీ తాత్కాలికం. మళ్ళా 26,000 కోట్ల రూపాయలు అప్పు పెట్టుకున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చింది. డబ్బులు రిలీజ్ అయిన తర్వాత శ్రీమద్ రమారమణ గోవిందో సగం తినేస్తారు అంతే. ఇది జరిగే విషయం. మరి ఇవన్నిటికీ కూడా గ్యారంటీ ఇచ్చాడు ఇంకో ఆయన, ఈ సూపర్ 6కి హామీలకి అన్నిటికీ. ఆయన జ్వరం వచ్చి పడుకున్నాడట. మరి ఏంటో మన మంత్రివర్గానికి కూడా రాలా. గ్యారంటీ ఇచ్చిన ఆయన, గ్యారంటీ సంతకం పెట్టిన ఆయన అసలు మాట్లాడట్లా. నిన్న క్యాబినెట్ మీటింగ్ కూడా రాలా. అదేంటంటే ఆయనకి వెన్నుపూసలో నొప్పిగా ఉంది, జ్వరం ఉన్నారు, నిజమేమో నాకు తెలియదు. కానీ ఇది రాష్ట్రం ఉన్న పరిస్థితి. రాష్ట్రం అధ్వానంగా తయారవుతుంది. ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు. అభివృద్ధి మాత్రం ఈనాడు ఫ్రంట్ పేజీలో ఉంటుంది, లేదా ఆంధ్రజ్యోతి మొత్తం టోటల్ పేజీలో ఉంటుంది. ప్రాక్టికల్గా మాత్రం జీరో అభివృద్ధి, సంక్షేమం ఎగ్గొట్టారు. ఇది జరిగినటువంటి విషయం. ఓకే.
ఈ వైసీపీ మొన్న ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి తోక ముడిచింది అని చెప్తుంది.
తోక ముడవటం ఏంటి? అసలు తోక ఎత్తితే కదా మేము ముడవడానికి తోక ఎత్తలా. తోక ముడిచేది ఎప్పుడంటే నామినేషన్స్ విత్డ్రా చేసుకుంటే. మేము ముందే ప్రకటించాం కదా, 2 నెలల క్రితమే ప్రకటించాం మేము we are not going to contest అని.
ఓడిపోతారన్నా
ఓడిపోతామనో గెలుస్తామనో మా స్ట్రాటజీలు మాకున్నాయి. ఎమ్మెల్సీలు పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నాం, అది మాకు, that's all. మేము తోక ముడిచాము, తోక లేపాము. ఎవరు చెప్పారు తోక ముడిచామని? ఏమండి, ఎవరు చెప్పింది? ఎవరు? చంద్రబాబా, పవన్ కళ్యాణా, లోకేషా? ఏంది ఎవరు చెప్పారు?
పార్టీ క్యాండిడేట్ చెప్పారు, ఉన్న అభ్యర్థి, పోటీ చేస్తున్న అభ్యర్థి ఆలపాటి గారు
ఏ పార్టీ క్యాండిడేటు? ఎవరైనా? ఆయన తోక బాగా ఎత్తాడా? చూద్దాంగా, ఎత్తాడు దింపుతాడు రేపు పోటీల్లో. ఊరిని యునానిమస్ ఏం కాలేదుగా.
సార్, రాష్ట్రానికి రాజధాని లేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళు అమరావతిని డెవలప్ చేస్తుంటే మీరు ఇంకా ఇప్పటికీ విషం కక్కుతున్నారు అనేది వాళ్ళ వైపు నుంచి వినిపిస్తున్న విమర్శలు సార్.
గెలుస్తారండి.
ఏముంది విషం కక్కడానికి మా దగ్గర? చంద్రబాబు దగ్గర ఉంది విషం అంతా. బటన్ నొక్కరా బాబు అంటే నీ విషం కక్కుతా అంటున్నాడు. మా దగ్గర ఏముంది కక్కడానికి విషం? ఎవరి మీద విషం కక్కుతున్నాం? అమరావతి మీద.
అమరావతి
కట్టమర్రాదు ఎవడు వద్దంటే అమరావతి మేము వద్దన్నామా? విషం కక్కితే మాత్రం ఏంటి, ఏం కక్కుతున్నాం విషం? అయ్యా అది అసాధ్యం కాదని చెబుతున్నాం. నేను ఒకటే మీ అందరికీ కూడా, మీ ద్వారా ప్రజలకు కూడా చెబుతున్నా.
వరల్డ్ బ్యాంక్ కంప్లైంట్ చేస్తున్నా అంటే డబ్బులు ఇవ్వద్దని.
ఎవరు కంప్లైంట్ చేస్తున్నారు? ఇదేం పిచ్చే చేస్తావా? ఇచ్చారు కదా ఆల్రెడీ 26,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చింది కదా. సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చిన తర్వాత వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది. This is the డైరెక్ట్గా జరిగేటటువంటి అంశం. విషం కక్కవలసిన అవసరమే మాకు లేదు. అమరావతిని నిర్మించటం అనే దానిలో మాకు ఏ విధమైనటువంటి రెండో అభిప్రాయం లేదు. అమరావతిని ఆయన ప్రభుత్వం, ఆయన అమరావతికి ఫౌండేషన్ వేశాడు, ఆయన అమరావతి నిర్మించుకోమని చెబుతున్నాం. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా పట్టణాలను నిర్మించటం సాధ్యం కాదు అనేది నా అభిప్రాయం. పట్టణాలు నిర్మించడం కంటే అసెంబ్లీని, పార్లమెంట్ అసెంబ్లీని, హైకోర్టుని, సెక్రటేరియట్ని నిర్మించుకుంటే అయిపోయేది అనేది నాకున్నటువంటి పరిజ్ఞానం. లేదు లేదు లేదు, నేను అసలు ఒక పట్టణాన్ని నిర్మించేస్తాను, అది హైదరాబాద్ కన్నా పెద్ద పట్టణం అవుతుంది, అది బెంగళూరు కన్నా పెద్ద పట్టణం అవుతుంది అంటే నేను చేయాలా? అయ్యిందిగా ఇప్పుడు పెద్ద పట్టణం. 5 సంవత్సరాలు నేను పూర్తి చేశా, ఈ 5 సంవత్సరాలు పూర్తి చేయి, శభాష్ మెచ్చుకుంటాం. 26,000 కోట్లకు అప్పుకి వెళ్ళావు. దేనికి విజయవాడ 26,000 కోట్లు అప్పు దేనికో తెలుసా? ఓన్లీ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు వరకే, నిర్మాణం కాదు, మొత్తం కాదు. అప్పుడు ఏదో నవ సిటీలు అన్నారు కదా, అవేం కాదు, ఓన్లీ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే. అంటే రోడ్లు మాత్రమే వేయటానికి 26,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు. దానిలో 10,000 కోట్లు శ్రీమద్ రమారమణ గోవిందో.
పోయినసారి 2500 కోట్లు ఖర్చు పెట్టారు రాజధానికి, తెలుసు కదా మీకు. కేంద్ర ప్రభుత్వం ఇస్తే, విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం 2500 కోట్ల రూపాయలు ఇస్తే ఏమైంది? ఇప్పుడు తుప్పలు చెట్లు అవి కొట్టడానికి మొన్న ఎన్నో 6 కోట్లు 7 కోట్లు ఎన్నో 60 కోట్లు ఖర్చు పెట్టారంట. ఇది జరిగినటువంటి పరిస్థితి. చంద్రబాబుకి మనం అనకూడదు, ఎందుకంటే 40 సంవత్సరాల సీనియరు, అన్నీ తెలిసిన ఆయన అనుకుంటాడు, ఆయనకి ఏం తెలియదని నేను చెబుతున్నా.
సార్, మీరు గతంలో మూడు రాజధానులు అనే అంశం మీదే కట్టుబడి ఉన్నారు.
ఆయన
ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉన్నారా?
మూడు రాజధానుల మీద కట్టుబడి ఉన్నామా లేవా అనే విషయాన్ని మేము చర్చించుకుని మళ్ళా మీకు సరైన సమయంలో చెప్పగలం.
లేకపోతే?
సార్, ఈ వైసీపీకి విలువలు ఉండవు అని చెప్పేసి ఈరోజు శైలజానాథ్ రెడ్డి గారు మీ పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఈ మాట చెప్పారనమాట.
ఏమని
పార్టీలో వైసీపీలో విలువలు ఉండవు, ఆ పార్టీలో వెళ్ళకపోవడమే మంచిది అని.
ఆయన ఇంతవరకు ఆయన అన్నమాట కోట్ చేశాడా? తప్పుకోయా. ఆయన అన్నమాట మాణిక్య వరప్రసాద్ గారు కోట్ చేశారా?
అది ఈరోజు మామూలు మీడియాలో మాట్లాడారు సార్ డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు.
ఎవరో మాణిక్య వరప్రసాద్ గారా? ఒకసారి మీరు యూట్యూబ్ కొట్టి మాణిక్య వరప్రసాద్ గారు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఏమన్నాడు, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినప్పుడు ఏమన్నాడు, అలాగే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్సీ తీసుకున్నప్పుడు ఏమన్నాడు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఎమ్మెల్సీ తీసుకున్నప్పుడు ఏమన్నాడు, అన్నీ వరుసనే చదవండి, మీకు అర్థమైంది. దీన్ని సమాధానం చెప్పాల్సిన అవసరంలా. మాణిక్య వరప్రసాద్ గారు కాంగ్రెస్, మళ్ళీ అటు వచ్చాడు ఎక్కడికి? వైసీపీకి, మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ తెలుగుదేశం, మళ్ళీ తెలుగుదేశం వైసీపీ, మళ్ళీ వైసీపీ తెలుగుదేశం అన్నప్పుడల్లా ఒకసారి యూట్యూబ్లో మీరు కొట్టి ఆయన చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశంలో చేరినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో చేరినప్పుడు, మళ్ళా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశంలో చేరినప్పుడు, రాజశేఖర రెడ్డి గారు మంత్రివర్గంలో ఉన్నప్పుడు బయటలన్నీ ఒక్కసారి ఆయన చూపించండి ఆయనకు ఒకసారి, లేకపోతే మీరన్నా చూడండి ఎంత తేడా ఉంటుందో. ఆయన ఇంకొకరిని శైలజానాథ్ను విమర్శించే అంత శక్తి ఆయనకి ఉందంటే పెద్దవాడే. శైలజానాథ్ కన్నా పెద్దవాడు, సీనియరే కావచ్చు, కానీ శైలజానాథ్ కొద్దిగా క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తి.
మీకు మంచి స్నేహితుడు కదండి డొక్కా గారు.
అంటే మీ మిత్రుడే కదా సార్, మీ మిత్రుడే కదా.
ఎవరికి స్నేహితం వేరు, స్నేహితుడు నాకు చంద్రబాబు కూడా స్నేహితుడు, అదేంటి పవన్ కళ్యాణ్ గారు కూడా స్నేహితుడు నాకు.
అదే
అంటే అంటే
నిజమా చంద్రబాబు ఎలా స్నేహం అండి?
మా పవన్ కళ్యాణ్ గారు కూడా స్నేహితుడే, చంద్రబాబు నాయుడు కూడా స్నేహితుడే, లోకేష్ కూడా మాకు స్నేహితుడే. బాబు, స్నేహితానికి దీనికి సంబంధం ఉంది.
రేవంత్ రెడ్డి కులగణన పూర్తి చేశాడు, ఎస్సీలకు కానీ బీసీలకు కానీ అండగా ఉన్నాడు, వర్గీకరణకు సపోర్ట్గా ఉన్న చంద్రబాబు దళితులకి అండగా ఉన్నారు. కానీ దళిత ద్రోహి జగన్ అనేది డొక్కా మాణిక్య ప్రసాద్ ప్రతిరోజు చెప్పే మాట.
అంతకుముందు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నప్పుడు కొట్టి చూడు, దళిత బాంధవుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటాడు, ఇప్పుడేమో దళిత ద్రోహి జగన్ గారు అంటాడు. 4-5 నెలలకు మళ్ళీ చంద్రబాబును కూడా దళిత ద్రోహి అంటాడేమో చూద్దాం.
అంటే మీరేమైనా చేర్చుకుంటున్నారా మరి? మీరేమైనా పిలుస్తున్నారా?
నేను పిలవసరం లేదు, ఎక్కడేం జరిగిద్దో చెప్పలేవు రాజకీయాల్లో. ఇంకొక 6 నెలల్లో సంవత్సరం అయిన తర్వాత చంద్రబాబు అంత దళిత ద్రోహి ఎవ్వడూ లేడు అన్నా కూడా మీరేమీ ఆశ్చర్యపోయాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది కొద్దిగా నోట్ చేసుకోండి ప్లీజ్. ఇంకా రైట్.